రాష్ట్ర ప్రజల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఎన్నికలలో ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని బీజేపీ తోగుట మండలాధ్యక్షుడు చిక్కుడు చంద్రం అన్నారు. రైతులకు ఇచ్చిన హామీ ప్రకారం రైతు భరోసా నిధులను వెంటనే విడుదల చేసి రైతులకు పెట్టుబడి సహాయాన్ని అందజేయాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా తోగుట మండల కేంద్రంలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. అధికారంలోకి వచ్చిన వెంటనే రైతు రుణమాఫీతో పాటు 6 గ్యారంటీలను అమలు చేస్తామని చెప్పి ఇప్పుడు కాలయాపన చేయడం సరికాదన్నారు. రైతులు పండించిన పంటకు 500 రూపాయలు బోనస్ ఇస్తానని ఇప్పటి వరకు బోనస్ ఇవ్వకపోవడంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతుల పట్ల ఉన్న చిత్తశుద్ధి కనిపిస్తుందన్నారు. రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేసే వరకు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉంటామన్నారు.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తున్న తీరు చూస్తే ప్రజలకు నిజంగా అసలు ఎందుకు ఓట్లేసామనేది గుర్తు తెచ్చుకుంటున్నారు. అసలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిజంగా అధికారంలోకి ఎందుకు తెచ్చాము అని బాధపడే స్థితికి తెచ్చారు. రైతు బంధును రైతు భరోసాగా మార్చి మేము 15,000 పెట్టుబడి సాయం కింద 15,000 ఇస్తాం, ఎకరానికి 5,000 కాదు 15,000 ఇస్తామని చెప్పి గొప్పలు చెప్పిన ఈ రేవంత్ రెడ్డి గారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేసి ఇప్పటికి 6 నెలలు గడిచిపోయినా సరే, వానాకాలం వచ్చి నెల అయిపోయినా కానీ ఇప్పటి వరకు రైతు బంధు అనేది వేయకపోవడం అనేది నిజంగా చాలా బాధాకరం. ఈరోజు రేవంత్ రెడ్డి గొప్పలు చెప్తుండు, నేను రుణమాఫీ చేస్తా, 2 లక్షలు రుణమాఫీ చేస్తా అని. విధి విధానాలు ఇప్పటి వరకు కూడా దాని విధి విధానాలు ఇప్పటి వరకు కూడా ఆలోచించకపోవడం అసలు బాధాకరం. నిజంగా రేవంత్ రెడ్డికి నిజంగా ముఖ్యమంత్రిగా చిత్తశుద్ధి ఉంటే ఆయన వెంటనే రైతు బంధు విడుదల చేయాలి. రైతు భరోసా కార్యక్రమం అని చెప్పుకొని గొప్పలు చెప్పిన ఈ ప్రభుత్వం వెంటనే రైతు బంధు రైతు ఖాతాల్లో వెంటనే వేయాలని చెప్పి మేము బీజేపీ తరఫున, తొగుట మండల శాఖ తరఫున నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.